Hi friends, welcome to my channel. Lakshmi Mitra ఇద్దరూ కలిసి కార్లో డిన్నర్కి వెళ్తారు. ఆ విషయాన్ని మనీషా సరియుకి ఫోన్ చేసి చెప్తుంది. సరియు, ఇక కానివ్వు, లక్ష్మీ మిత్ర ఇద్దరూ కలిసి డిన్నర్ కోసం కార్లో బయలుదేరారు అని మనీషా చెప్పగానే, ఓకే అలాగే, నాకు కావాల్సింది నీకు కావాల్సింది అదే కదా, నేను ఆ పని చేసేస్తా అని సరియు అంటూ కాల్ కట్ చేస్తుంది. ఇక మిత్ర డ్రైవింగ్ చేస్తుండగా లక్ష్మి పక్క సీట్లో కూర్చొని ఏదో ఫైల్ చూస్తూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఒక కొండ ప్రాంతం మీద నిలబడి సరియు బైనాక్యులర్లో వస్తున్న లక్ష్మీ మిత్రాల కార్ని చూస్తూ ఉంటుంది. సరియు లక్ష్మీ మిత్రాలని చంపడానికి ఒక షూటర్ని కూడా తన పక్కన పెట్టుకుంటుంది. వస్తున్న లక్ష్మీ మిత్రాల కార్ని చూసి ఇక షూట్ చేసే వాళ్ళు బ్రతకూడదు అని సరియు అనగానే ఆ షూటర్ కరెక్ట్గా గురి చూసి మిత్ర కారు టైర్కి బుల్లెట్ కాలుస్తాడు. దాంతో ఆ బుల్లెట్ వెళ్ళి మిత్ర కార్కి తగులుతుంది. దాంతో మిత్ర కారు కంట్రోల్ తప్పుతుంది. ఒక్కసారిగా అటు ఇటు వెళ్తూ ఉంటుంది. అప్పుడు లక్ష్మి మిత్రాని ఏమైందండి అని అడుగుతుండగా అర్థం కావట్లేదు లక్ష్మి అని అంటూ కార్ని కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాడు. బైనాక్యులర్లో చూస్తున్న సరియు కూడా ఎస్, నాకు కావాల్సింది కూడా ఇదే, మిత్ర కారు కంట్రోల్ తప్పింది, ఇక వాళ్ళు టెండర్కి ఎలా వెళ్తారో ఆ టెండర్ వాళ్ళకి ఎలా వెళ్తుందో నేను చూస్తా, ఈ రోజుతో మిత్ర లక్ష్మీలకి ఆఖరి రోజు అని సరియు మనసులో సంతోషపడుతూ ఉంటుంది. ఇక నిజంగానే లక్ష్మి చేతిలో ఉన్న ఫైల్ టెండర్ ఫైలేనా? వాళ్ళు టెండర్ వేయడానికే వెళ్తున్నారా? ఆ ఫైల్ లక్ష్మికి ఎలా వచ్చింది? ఈ కారు ప్రమాదం నుండి లక్ష్మి మిత్రాని కాపాడేది ఎవరు? లక్కీ తన కన్న కూతురని లక్ష్మి ఎప్పుడు తెలుసుకుంటుంది? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.